ఎలాగైనా నువ్వు ఒప్పుకునే వరకు పరిగెడుతూనే ఉంటాను, తగ్గేదే లేదనే విధంగా నిఖిల్ అయితే ఒక ఒక అడుగు ముందుకేశాడని చెప్పుకోవాలి. ఇన్ని రోజులు ఎవరు ముందు అడుగుతారా, ఎవరు స్టెప్ ముందేస్తారా, ఇక ఎవరు ముందొచ్చి నా లవ్ని యాక్సెప్ట్ చేయమని అడుగుతారా అని నిఖిల్ కావ్యలు ఎదురు చూస్తూ ఉన్నారు. తనేమో నిఖిల్ అడగాలని కావ్య, కావ్య అడగాలని నిఖిల్ ఇలా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మొత్తానికి ఇదంతా కాదని నిఖిల్ అయితే ఒక ముందు అడుగేసి ఇక చిన్ని సీరియల్లో కావ్యతో నటించి నటిస్తూ ఉన్నాడు. ఇక రీసెంట్గా తన ఇన్స్టాగ్రామ్లో కూడా షేర్ చేశాడు. ఇక నీ నా పైన నీకు నమ్మకం కలిగిస్తాను, నమ్మకం తెప్పిస్తాను, నమ్మకం వచ్చే వరకు పరిగెడుతూనే ఉంటాను అనే విధంగా ఇక నిఖిల్ అయితే పోస్ట్ చేశారు. ఇది కావ్యను ఉద్దేశించని తెలుస్తుంది. ఇది వచ్చేసి సిన్ని సీరియల్ షూటింగ్ టైంలోనే పెట్టారు నిఖిల్ గారు. అయితే కావ్య గారికి కూడా నిఖిల్ పైన ఎంతో ప్రేమ ఉంది లోపల, కాకపోతే కావ్య గారు బయటికి రావట్లేదు. ఆ ప్రేమతోనే నిఖిల్ గారు ఆ సీరియల్లో ఉన్నా సరే ఆ యాక్టింగ్ చేస్తూ ఉన్నారు. అలాగే నిఖిల్ గారు వచ్చినా సరే తను యాక్టింగ్ చేయడానికి ఒప్పుకున్నారు. యాక్టర్గానే కాకుండా ఇక నిఖిల్ పైన ఒక లవ్ అయితే కావ్య గారికి ఎప్పుడూ ఉంటూ ఉంది, కానీ బయటపడడం లేదు. ఇక ఈ విధంగా నిఖిల్ అయితే, కానీ ఇప్పుడు నిఖిల్ ఒక అడుగు ముందేశారు కాబట్టి కావ్య అయితే ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తుందని అనిపిస్తుంది.